జై తెలంగాణ. ఈరోజు క్లాక్ టవర్ సర్కిల్లో తెలంగాణ ఉద్యమకారులతో మాట్లాడుదాం.
తెలంగాణలో ఇప్పటి వరకు ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదు. అభివృద్ధి జరిగిందంటే కొంతమందిది మాత్రమే అభివృద్ధి జరిగింది. ఈ అభివృద్ధిని ప్రజల అభివృద్ధి కాదు, ఇది ఉద్యమకారుల కోసం, ఉద్యమకారులకు కావలసిన అన్ని సమకూర్చలేదు. ఎవరో వాళ్ళ తాబేదారులకు, వాళ్ళ అడుగులకు మడుగులొత్తే వాళ్లకు మాత్రమే వాళ్ళు కొన్ని తాయిలాలను అందించి మిగతా యావత్ ఉద్యమకారులను ఈ పదకొండు సంవత్సరాలు పక్కన పెట్టిర్రు. అందుకనే ఇప్పుడు ఉద్యమకారులని ఆదుకోవాలి. తెలంగాణ ఉద్యమంలో ఎవరైతే పనిచేసిరో వాళ్ళ అందరికి కూడా ముప్పై వేల రూపాయలు గౌరవ వేతనంగా, అదే క్రమంలో కాంగ్రెస్ గవర్నమెంట్ vaakdaanam చేసిన రెండు వందల యాభై గజాల భూమి నాలుగు గదులతో నిర్మించి ఇవ్వాలని ఆ డిమాండ్ పైన తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ తరపు నుంచి ఇక్కడ ఉద్యమం కొనసాగుతుంది.